హలో ఫ్రెండ్స్, ఇంట్లో ఏ అకేషన్ ఉన్నా సింపుల్గా చేసుకునే రెసిపీ సేమియా పాయసం. సేమియా పాయసంలో ఈ విధంగా కొద్దిగా సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకుని పాయసం చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సింపుల్గా టేస్టీగా సగ్గుబియ్యం పాయసాన్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఒక గిన్నెలోకి పావు కప్పు సగ్గుబియ్యం వేసుకుని ఒకసారి వాటర్తో వాష్ చేసుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం మునిగేలా వాటర్ వేసుకుని మూత పెట్టి ఒక 20 మినిట్స్ నానబెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని నెయ్యి హీట్ అయ్యాక 6 బాదం పప్పుల్ని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. బాదం ఆప్షనల్ మాత్రమే. కొద్దిగా జీడిపప్పుని వేసుకుని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కిస్మిస్ని వేసుకుని కిస్మిస్ని కూడా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇదే కడాయిలో ముప్పావు కప్పు సేమియాని వేసుకుని సేమియాని దోరగా ఫ్రై చేసుకోవాలి. అంటే లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలోకి మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. 200 ml వాటర్ని వేసుకుని గరిటతో కంటిన్యూస్గా కలుపుకుంటూ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. లేదంటే సగ్గుబియ్యం గిన్నెకి అంటుకుపోతాయి. సగ్గుబియ్యం ఉడికాక పైకి తేలుతాయి. అప్పుడు సగ్గుబియ్యం ఉడికిపోయినట్లు. ఈ విధంగా సగ్గుబియ్యాన్ని ఉడికించుకున్నాక ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల పాలు, 1 కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే పాలు చిక్కగా ఉన్నాయి కాబట్టి. లేదంటే కొంచెం పాలు పలచగా ఉంటే 3 కప్స్ పాలునైతే యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని సేమియాని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ కాచిన పాలన్నా తీసుకోవచ్చు, లేదంటే పచ్చి పాలన్నా తీసుకోవచ్చు. ఇక్కడ నేను కాచిన పాలను అయితే తీసుకున్నాను. మధ్య మధ్యలో ఈ విధంగా సేమియా ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. సేమియా ఈ విధంగా మెత్తగా ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, ముప్పావు కప్పు షుగర్, ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేడికి షుగర్ అనేది కరిగిపోతుంది. అవర్ తర్వాత చూపిస్తున్నాను, పాయసం గట్టి పడలేదు. పాయసం అనేది ఒకవేళ కొంచెం గట్టిగా అయిపోతే ఒక కప్పు పాలుని కాచి చల్లారి పెట్టుకుని, అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలుని పాయసంలోకి యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని సర్వ్ చేసుకోవడమే. సింపుల్గా టేస్టీగా సేమియా సగ్గుబియ్యం పాయసం రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.